నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మంగళగిరి నియోజకవర్గ మంగళగిరి నియోజకవర్గ వెల్లంపూడి గ్రామ గ్యార్మి గంధ మహోత్సవ కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. యువనేత నారా లోకేష్ ఆదేశాలతో ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని వారు గ్యార్మి గంధ మహోత్సవానికి ఆహ్వానించారు. నారా లోకేష్ తాను అందుబాటులో ఉండనని, మీకు నచ్చిన నాయకుడిని గంధ మహోత్సవానికి ఆహ్వానించమని చెప్పారని, తాము కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ముఖ్య అతిథిగా ఆహ్వానించుకుంటామని లోకేష్ కి తెలియజేశామని అన్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గ వెల్లంపూడి గ్రామ గ్యార్మి గంధ మహోత్సవానికి తప్పకుండా వస్తానని కమిటీ సభ్యులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మంగళగిరి నియోజకవర్గ మంగళగిరి నియోజకవర్గ వెల్లంపూడి గ్రామ గ్యార్మి గంధ మహోత్సవ కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. యువనేత నారా లోకేష్ ఆదేశాలతో ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని వారు గ్యార్మి గంధ మహోత్సవానికి ఆహ్వానించారు. నారా లోకేష్ తాను అందుబాటులో ఉండనని, మీకు నచ్చిన నాయకుడిని గంధ మహోత్సవానికి ఆహ్వానించమని చెప్పారని, తాము కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ముఖ్య అతిథిగా ఆహ్వానించుకుంటామని లోకేష్ కి తెలియజేశామని అన్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గ వెల్లంపూడి గ్రామ గ్యార్మి గంధ మహోత్సవానికి తప్పకుండా వస్తానని కమిటీ సభ్యులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పారు.
యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం నారా లోకేష్ గారి సొంత నియోజకవర్గం మంగళగిరి. ఆ మంగళగిరిలో సోదరులు పెద్ద ఎత్తున మెల్లంపూడిలో గంధ మహోత్సవం, ఆ గంధ మహోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం ఆ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి మాట ఇస్తూ, నారా లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తాను.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కలిసి ఎంతో మెల్లంపూడి గ్రామంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే గంధ మహోత్సవానికి ఆహ్వానించటం జరిగింది. వారు కూడా నారా లోకేష్ గారి ఆదేశాలనుసారం తప్పనిసరిగా పాల్గొని ఈ గంధ మహోత్సవాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసే గంధ మహోత్సవంలో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తానని చెప్పటం జరిగింది. మంగళగిరి నియోజకవర్గంలోని తాడేపల్లి మండలం మెల్లంపూడి గ్రామంలో పద్దెనిమిదో ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే గ్యార్మీ పండుగకి నారా లోకేష్ గారిని ముఖ్య అతిథిగా పిలవటం జరిగింది. లోకేష్ గారు అందుబాటులో ఉండకపోవటం వల్ల వేరే వేరే ఒకరిని ఎవరినో ఒకరిని తన ప్రతినిధిగా పంపుతానని అనటం జరిగింది. దానికి ఎవరు కావాలో మీరే చెప్పండి అని లోకేష్ గారు అడగగా మేము నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారిని ముఖ్య అతిథిగా ఆహ్వా ఆహ్వానిద్దాం సార్ అని లోకేష్ గారిని అడగగా ఎమ్మటే లోకేష్ గారు శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడి మా కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా లోకేష్ గారు అడగటం జరిగింది. ఎమ్మటే లోకేష్ గారు అడిగిన తదుపరి శ్రీధర్ గారు మా కార్యక్రమాన్ని మా కార్యక్రమాన్ని మా కార్యక్రమంలో పాల్గొనటానికి శ్రీ శ్రీధర్ రెడ్డి గారు మా కార్యక్రమం రావటానికి అంగీకరించారు. మా కార్యక్రమం రావటానికి అంగీకరించారు. కావున ఈరోజు మేము రూరల్ నెల్లూరు రూరల్ కార్యాలయంలో, ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శ్రీధర్ రెడ్డి గారిని కలవటం జరిగింది. వారు కల కలిసిన వెంటనే మమ్మల్ని ఎంతో ఆనందంగా పలకరించి తప్పనిసరిగా కార్యక్రమానికి హాజరవుతానని మాట ఇవ్వటం జరిగింది. ఇందువల్ల ఈ మా కమిటీ వారందరూ ఎంతో ఆనందంగా శ్రీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపడం జరిగింది.